పులిహోర ఎలా కలపాలో ఈ వీడియోలో చూసి మీరు నేర్చుకోవచ్చు. అదేంటంటే మీరు అనుకునే పులిహోర కాదు, ఇది నిమ్మకాయ పులిహోర. బ్యాచిలర్స్ రూమ్లో అయినా ఫ్యామిలీ హౌస్లో అయినా పులిహోర మాత్రం కామన్. ఈ పులిహోరకు కావాల్సిన మన కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకుని స్టవ్ మీద మూకుడు పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకుని దానిలో మనం రెడీగా పెట్టుకున్న తిరగమాత గింజలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఏడుశనగ గుళ్ళు ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా పసుపు వేసుకుని, అల్లు అర్జున్ చెప్పినట్టు ఇంగువ లేని పులిహోర చెత్తస్య చెత్తోభ్య, ఇంగువ కూడా కొంచెం వేసుకుని, ఇక ఏదైతే ఉందో రైస్ దాన్ని కూడా వేసేసుకుని కాస్తంత ఉప్పు, తగినంత నిమ్మకాయ రసం పిండేసుకుని బాగా కలిపేస్తే ఇక మన టైగర్ రైస్ అదే అయ్యా పులిహోర అయితే రెడీ అయిపోద్ది. ఇలా మన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక దీన్ని సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇలా మీరు కూడా మీ ఇంటికాడ ఇలా పులిహోరను అయితే ట్రై చేయండి. టేస్ట్ బాగున్నా బాగోపోయినా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.